హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel అండి, Me Shreshtu vlogs. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you అండి. Thank you, thank you so much. ఇంకా మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మేమైతే ఇంకొంత ముందుకు వెళ్ళడానికి మీరే మాకైతే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు కాబట్టి సపోర్ట్ చేయండి. ఇన్ని రోజులు నేనైతే మీ దగ్గర ఒకటైతే దాచిన, అది ఎందుకంటే అది కొంచెం ఫ్యామిలీ పర్సనల్ కదా, ఇంకెందుకు చెప్పడం అని అయితే ఇంకనైతే దాచిన. అది ఏంటిది అనేది అయితే నేను చెప్తాను. కాకపోతే ముందుగానైతే అందరూ అయితే గడిచిన సంవత్సరం అందరికి ఏ విధంగా గడిచిందో మాకు తెలియదు, కానీ మేమైతే కొన్ని కష్టాలు కొన్ని నష్టాలు అన్నీ చూసుకుంటూనే ఇంకా సంవత్సరం లాస్ట్కి అయితే వచ్చేసినాము. సంవత్సరం మళ్ళీ ఈ 2025 సంవత్సరం స్టార్టింగ్ కూడా మాకైతే అంత బాగా అయితే ఏం జరగలేదు. అది అంటే ఓకే బాగానే ఉన్నాము, కానీ కాకపోతే అంత హ్యాపీగా అయితే ఏం జరగలేదండి. అది ఏంటి అంటే నేనైతే ఇన్ని రోజులు అయితే కొంచెం చెప్పలేదండి, ఎందుకంటే నాకేమో ఆ వీడియో అయితే చేయాలనిపించలేదు. కానీ ఇప్పుడైతే చెప్తున్నాను, ఇంకెన్ని రోజులు అని చెప్పకుండా ఉండడం కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. డిసెంబర్ 29వ తారీఖు అయితే మా ఆయనకైతే యాక్సిడెంట్ అయింది. ఇంకా ఆయన డ్యూటీకి వెళ్ళి సెకండ్ డ్యూటీకి వెళ్ళి వచ్చే టైంలో ఇంకా వస్తుంటే నైట్ వస్తుంటే 9:30 10 లోపు ఆ మధ్యలో ఇంకా యాక్సిడెంట్ అయింది. బైక్ అయితే కుక్కలు అయితే అడ్డం వచ్చినాయి. అసలు ఎక్కడ చూసినా కుక్కలు అయితే చాలా అంటే చాలా అందరినీ, పిల్లలను పెద్దలను అట్లా అందరినైతే అసలు కరవడం అని, ఇట్లా బైక్స్కు సైకిళ్ళకు ఇట్లా అడ్డం రావడము అట్లా బాగా జరుగుతున్నాయి. చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇంకా ఆ రోజైతే 29 తారీఖు నైట్ ఇంకా యాక్సిడెంట్ అయింది. ఇంకా ఇయర్ 2024 డిసెంబర్ 29 తారీఖు. ఇంకా ఇయర్లో ఇంకొక 2-3 యాక్సిడెంట్లు కూడా అయినాయి. కానీ దేవుని దయ వల్ల అయితే కొంచెం ఓకే బెటర్గానే ఉన్నాడు. కొంచెం మీది మీది గాయాలు తగిలి ఇంకా తగ్గింది. కానీ కాకపోతే ఆ ఇయర్ ఇంకొక 2 రోజులు అయితే నూతన సంవత్సరంలోనికి వెళ్తాం అనే టైంలో ఇంకా ఆ ఇయర్ అయితే మాకైతే కొంచెం కష్టాన్నే చూపెట్టింది. కొంచెం కష్టం, కొంచెం అంటే కొంచెం కాదు, బాగా కష్టాన్ని చూసినాం మేము. ఎందుకంటే ఇంకా డ్యూటీకి వెళ్ళి వచ్చే టైంలో ఇంకా అట్లా అయింది సడన్గా. ఇంకా కాలు అయితే ప్యాచర్ అయిందండి. కాలు ప్యాచర్ కాకుండా ఇంకేమన్నా అయితేనైతే చాలా అసలు ఇంకా అది చెప్పరాదు ఇంకా బాధనైతే అట్లా. ఇంకా కానీ దేవుడైతే దేవుని దయ వల్ల అయితే కొంచెం కాలు ప్యాచర్ అయ్యి ఓకే బయటపడ్డాము. ఇంకా నైట్ అయితే హాస్పిటల్ వెళ్ళి కొంచెం ట్రీట్మెంట్ చేయించుకొని కొంచెం కాళ్ళకైతే దెబ్బలు తగిలినాయి. తగిలితే ఇంకా తగ్గిన తర్వాత మళ్ళీ జనవరి 3 తారీఖు రోజు ఇంకా పట్టేసిండ్రు, సిమెంట్ పట్టేసిండ్రు. ఇంకా తనైతే ఇంట్లోనే ఉంటున్నాడు, మొత్తం రెస్ట్ అట్లా. ఇంకా నూతన సంవత్సరము, పాత సంవత్సరము రెండు కలిపి మాకైతే ఒక జ్ఞాపకాన్ని, ఒక చేదు జ్ఞాపకం, ఒక చేదు జ్ఞాపకాన్ని అయితే మాకు మిగిల్చినాయండి నిజంగా. నేను అప్పటి నుంచి అయితే ఇంకా వీడియోస్ ఆయన ఇంట్లో కొంచెం పరిస్థితులు ఇంకా అవన్నీ అయితే చాలా కష్ట కష్టంగా గడుస్తుంది. ఒక మనిషి అయితే పానం మంచిగా లేక ఇంట్లో వండుకుంటే ఎంత బాధ ఉంటుంది అనేది అయితే అందరికీ తెలుసు కదా. అందుకే కొంచెం నేను లాంగ్ వీడియోస్ అవి ఇవి అయితే ఇంకేం చేయట్లేదు. ఉన్న వీడియోస్నే కొంచెం నా వీలుని బట్టి మధ్యలో మధ్యలో ఎడిటింగ్ చేసుకుంటూ ఇంకా పెడుతున్నాను. కానీ లాంగ్ వీడియోస్ అయితే అట్లా ఏం చేయలేదు. ఇంక ఈరోజు అయితే షాప్లో కూడా చేద్దాము, కొంచెం షాప్లో కూడా సామాన్ తెప్పించి వీడియో ఏమైనా చేద్దాము అనుకుంటున్నాను. చూస్తా వీలైతే. ఈ వీడియో ముందు వస్తుందా ఆ వీడియో ముందు వస్తుందా అనేది అయితే ఏం తెలియదు. కానీ కాకపోతే ఇంకా మేమైతే షాప్ కూడా ఏం తీయట్లేదు. చాలా అంటే చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఇంట్లో కూడా. ఇంకా బాబు స్కూల్కి వెళ్ళడానికైనా, ఇంకా షాపు తీయడానికి, ఇంట్లో ఇంకా ఆయన డ్యూటీ బంద్ అయ్యిండు, ఇంక ఇవన్నీ అయితే ఇట్లా నడుస్తూ ఉన్నాయి అన్నట్టు. ఇంకా ఇయర్ లాస్ట్, ఇయర్ స్టార్టింగ్ మొత్తం మాకైతే కొంచెం కష్టాలే అని చెప్పుకోవాలి. కానీ ఈ కష్టాలలో కూడా కొంచెం బెటరే. ఎందుకంటే దీనికంటే ఇంకెక్కువ ఏమన్నా ప్రాబ్లం అయినా కూడా ఇంకా అంటే మనతోటి కాని పరిస్థితులు కాబట్టి ఇంకా దేవుడైతే కాపాడినట్టే ఇప్పటికైతే ఓకేనా. ఇంకా నేనైతే మా ఆయనను చూపిస్తాను చూడండి. ఇంకా తనైతే మొత్తం రెస్ట్ తీసుకొని ఉంటున్నాడు ఇంట్లోనే, ఓకేనా. ఇదిగో చూపిస్తా చూడండి. ఇదిగో కాలుకైతే ప్యాచర్ అయింది, ఇక్కడ కిందనే మడమకైతే ప్యాచర్ అయింది. ప్యాచర్ అవడం వల్లనైతే ఇంకా కాలుకైతే సిమెంట్ పట్టేసిండ్లు, చూస్తున్నారు కదా. ఇదిగో మొత్తం బెడ్ రెస్ట్ మీద ఉంటున్నాడు. అట్లా సిచ్యువేషన్ అట్లుంది కాబట్టి ఇంకా నేనేమైతే ఏం చెప్పాలి ఏం చెప్పొద్దు అని చాలామంది వీడియోస్ ఎందుకు చేయట్లేదు అని అడుగుతున్నారు. ఇన్స్టాగ్రామ్లో అయినా ఇంకా మనకు యూట్యూబ్లో షార్ట్లు చేస్తున్నా వీలుని బట్టి చేస్తున్నా కాబట్టి అడుగుతున్నారు నన్ను ఫాలో అయ్యే వాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళు. ఎందుకంటే నేను మన వీడియోస్కి ఎక్కువ రెస్పాన్స్ అవ్వరు కాబట్టి ఏమో ఇంకా కొంచెం ఇది నా ఫ్యామిలీ ప్రాబ్లం కదా అని ఇంకా నేనైతే అంటే తీసుకురాలేదు మీ దాకా.
అందుకేనైతే నేనైతే ఇంకిన్ని రోజులైతే అంటే ఈయన కోసం అయితే నేను ఇంకేం చెప్పలేదు. అట్లా అన్నింటికి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇంట్లో ఒక మనిషి పడుకొని ఉండడము అంటే ఆ సిచ్యువేషన్ అనేది అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది కదా. అందుకోసం అయితే ఇంకా వీడియోస్ అయితే ఏం చేయట్లేదండి. చూడాలి, ఇక ముందు ఏమన్నా వీడియోస్ చేయడానికి నా వీలుని బట్టి చేస్తాను. ఇంకా మా ఇంట్లో సిచ్యువేషన్ అయితే ఇదండి. ఇంకా 41 డేస్ తనకైతే మొత్తం రెస్టే. అందుకోసమనే ఇంట్లో ఇంకా అన్ని చూసుకోవాలి కదా, టైం ఉండట్లేదు. ఓకేనా? మా ఇంటి పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. మాకైతే 2024 సంవత్సరం మిగిల్చిన జ్ఞాపకం ఇది. కానీ దేవుని దయ వల్ల మేమైతే హ్యాపీగానే ఉన్నాం. ఎందుకంటే కొంచెం ప్యాచర్ అయి ఉంది కాబట్టి ఓకే. ఇంకా దానికి మించి ఇంకేదన్నా అయినా కూడా అది మనం ఊహించుకోలేం కాబట్టి ఇప్పటికైతే ఓకే. ఓకేనా మరి మా ఇంటి సిచ్యువేషన్ మా ఇంటి చూపించిన చూడండి ఒక్కసారి. కనబడుతున్నాడా? ఓకేనా? అట్లున్నది ఇంట్లో పరిస్థితి అయితే. ఓకే అండి మరి.